Friends, welcome back to S D P cooking channel. ఈరోజు మనం ఇడ్లీ, దోశ, పెసరట్టు ఎందులోకైనా సరే సూపర్ టేస్టీగా ఉండే అల్లం చట్నీ ఎలా చేయాలో చూద్దాము. చట్నీలోకి యాభై గ్రాముల వరకు ఎండుమిర్చి, ఎండుమిర్చి ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో అల్లం ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక చిన్న నిమ్మపండు సైజులో చింతపండు. మనం తీసుకున్న అల్లం యాభై గ్రాములు కాబట్టి నేను వంద గ్రాముల వరకు బెల్లం తురుముకొని తీసుకున్నాను. ఇప్పుడు నూనె త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, వీటిల్ని మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇలా అల్లం ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకే మనం తీసుకున్న బెల్లం తురుము, వెల్లుల్లి, మనం నానబెట్టుకున్న చింతపండు వేసి ఒకసారి కలుపుకొని ఒకసారి కలుపుకొని వీటిల్ని చల్లార్చుకొని మిక్సీ చేసుకుందాము. ఇవి ఇప్పుడు చల్లగా అయినాయి కదా, మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మనం మిక్సీ చేసుకుందాము. ఇందులోకి మనకి మిక్సీ చేసేటప్పుడు కనుక వాటర్ అవసరమైతే వేడి నీళ్ళనే పోసుకుందాము. అలా అయితేనే మనకి ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు మనం పచ్చడి రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఉన్నా సరే నిలవ ఉంటుంది. పైన నూనె పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ పైనే మనకి నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చక్కగా మిక్సీ చేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్. ఇలా పచ్చడి మొత్తాన్ని మనం పేస్ట్ చేసుకున్న తర్వాత కావాలి అనుకుంటే దీనిపైన పోపును వేసుకోవచ్చు, లేదంటే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే పోపును వేస్తున్నాను.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి బయట పెట్టుకున్నా సరే ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ, పెసరట్టు ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఎలా వచ్చిందో షేర్ చేయండి. Thank you friends.